పదవిని హోదాగా కాకుండా ఒక బాధ్యతగా భావించే సారథి అభివృద్ధికి ఎలా వారధి వేయాలో నిరూపిస్తున్నారు ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్. ఒక సమస్య తన దృష్టికి వస్తే అది పరిష్కారానికి నోచుకునే వరకు అవిశ్రాంత కృషి చేస్తారని ప్రజల నమ్మకాన్ని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మరోసారి నిలబెట్టుకున్నారు. అందుకు భీమడోలు మండలం గండుగోలను వద్ద ఏలూరు కాలువపై నిర్మాణం పూర్తయిన వంతెన ఎంపీ పుట్టా మహేష్ కుమార్ పనితీరుకు అద్దం పడుతుంది.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ మీరు చూస్తే హైవే సమస్యలు ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇవాళ ఉంగటూరులో ఉండే హైవే, అలాగే ఇవాళ ఇక్కడ సీతాపురం దగ్గర ఉండే హైవే దగ్గర చాలామంది చనిపోతుంటే ఆ హైవేస్కి సంబంధించి ఎన్హెచ్ఏ చైర్మన్ గారు సంతోష్ గారిని కలిసి మా రిప్రజెంటేషన్ ఇచ్చిన తక్షణమే వాళ్ళు కూడా పాజిటివ్గా స్పందించారు. వచ్చే రోజుల్లో అవి కూడా ప్రతి ఒక్క ప్రాబ్లం, హైవేకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా మేము సాల్వ్ చేస్తున్నామని మీ అందరికీ తెలుపుతున్నాం.